శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామందికి ఒక డౌట్ ఉంది. అంటే స్వామి ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు దేవుళ్ళు వస్తారా అంటే రావచ్చు కూడా. ఇప్పుడు నేనున్నా, నాకు శివుడు అంటే శివుడు, లేకపోతే ఎల్లమ్మ తల్లి మా ఇంటిలో వెలుపు. శివుడు అనేది నాకు రెండో ఆప్షన్ అనమాట. ఫస్ట్ మా ఇంటి కులదైవము ఎల్లమ్మ తల్లి, ఈరనాగమ్మ అంటారు కదా, వాళ్ళలో ఎవరో ఒకరు ఈరనాగమ్మ ఎల్లమ్మ అన్న ఒకటే, ఏం డిఫరెన్స్, మళ్ళీ కన్ఫ్యూజ్ కాకండి రెండు వేరు వేరు అని. కాకపోతే మన ఇంటి ఇలవేల్పులు మొదటిగా వస్తారు. మీరు ఎక్కడైనా సరే ఏదైనా దేవుడి గుడికి వెళ్ళినా అక్కడ దేవుడు వస్తాడు కదా. అయితే ఇక్కడ మనకు ముగ్గురు కేటగిరీలు అనేది ఉంటుంది దేవుడు వచ్చే వాళ్ళ కూడా. ఏ విధంగా ఉంటారు అంటే ఇప్పుడు చూడండి, మనకు ఇప్పుడు ఇంటి ఇలవేల్పులు ఉంటారు కదా. ఇంటి ఇలవేల్పులు కొంతమంది పుట్టుకతోటే మనము ఇప్పుడు ఈ బోనాల పండుగలప్పుడు కానీ ఎవరైనా పండుగలు చేస్తుంటే చిన్న పిల్లలు కూడా శిగాలు ఊగుతుంటారు కదా. అంటే వాళ్ళు పుట్టుకతోటే వాళ్ళకు ఇంటి ఇలవేల్పు అనేది ఎంచుకుంటుంది. వాళ్ళు మెయిన్ అంటే మెయిన్ క్యారెక్టర్ వాళ్ళు. ఇంకా వాళ్ళు అట్లే ఫ్యూచర్ వాళ్ళకు ఏ కట్ల వేపియకుండా వాళ్ళను ఒక దారిన వదిలేసిండ్రు అనుకోండి. అంటే ఇప్పుడు వదిలేయడానికి, ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో మనిషి బతకాలంటే చదువు అనేది కావాలి కదా. చదువు మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళను అంటే ఇట్లా అంటే చదువు బ్రేక్ పడుతుంది అన్నట్లు కట్లేపిస్తున్నారు. తర్వాత వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కానీ సరే, వాళ్ళకు చదువుతో పాటు కూడా అప్పుడప్పుడు వాళ్ళకు ఒక నామాన్ని అంటే వాళ్ళకు ఏ దేవుడు వస్తుందో ఆ దేవుడు యొక్క రోజు పది నిమిషాలు ఆ పిల్లలను రోజు పది నిమిషాలు ఏదో జపమో ధ్యానానికో అలవాటు చేస్తే వాళ్ళ వాళ్ళకు చదువుకు ఎలాంటి ఆటంకాలు కలగనీయరు దేవుడు. వాళ్ళ వాళ్ళకు వచ్చే దేవుడు కూడా ఎలాంటి ఇబ్బంది చేయనీయరు. అయితే ఇలా వాళ్ళకు తెలియక ఏం చేస్తున్నారంటే చిన్న పిల్లలు భవిష్యత్తు పాడవుతుంది అని వాళ్ళను ఏం చేస్తున్నారంటే కట్లు వేపిస్తున్నారు. కట్లు వేపియడం వల్ల వాళ్ళ ప్రభావం ఎప్పుడు చూపిస్తుంది, వాళ్ళకి పెళ్ళిళ్ళైన తర్వాత ప్రభావం చూపిస్తుంది. అప్పుడు పెళ్ళైన తర్వాత నాకు ఎప్పుడో చిన్నగా చిన్నగా ఉన్నప్పుడు అమ్మవారు వస్తుండేనంట, వాళ్ళు కట్లు వేయించిండ్రు, అప్పుడు అప్పుడు వాళ్ళు అనుభవిస్తారు. అప్పుడు ఇంక ఎవరికి తల్లి తండ్రులు కట్లు వేయించిన వాళ్ళు ఉండరు. సరే దేవుని పుణ్యాన ఉంటేనేమో చెప్పగలుగుతారు, కానీ కట్లు వేసినోడు ఉండాలి కదా మళ్ళీ అప్పుడు వాళ్ళు. ఎందుకంటే కట్లు ఎవరైతే వేసిండ్రో వాళ్ళ దగ్గరికి వాళ్ళు తీస్తేనే మనకు తొందరగా కట్లు అనేవి బయటపడతాయి. ఇంకా వేరే వాళ్ళు ఎంతమంది తీసినా అవి మళ్ళా మళ్ళీ రెండు మూడు నెలలు అయినాక మళ్ళీ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనకు కట్లు అనేవి వేయించుకోకండి ఎప్పుడే కానీ, పిల్లలకు మాత్రం వేయించకండి. అదేవిధంగా అయితే వీళ్ళు ఫస్ట్ కేటగిరీ కిందికి వస్తారు. అంటే వీళ్ళకు ఒకే దేవుడు వస్తాడు.
వీళ్ళకి ఇంకా ఇద్దరు ముగ్గురు దేవుళ్ళు అనేది ఉండరు. వీళ్ళు నిష్టగా అంటే ఈ జోగిని అంటారు కదా, జోగినీలు అయినా ఒక్క దేవుణ్ణే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి పది మంది దే ఇప్పుడున్న ఇప్పుడు చూడండి మన సోషల్ మీడియాలో ఉన్న జోగినీలను చూస్తే వాళ్ళు ఈ అంటే మాకు ఈ దేవుడు వస్తాడు ఆ దేవుడు వస్తారా అని చెప్తున్నారు కదా, అది పక్కా నాకు తెలిసి రారు. జోగినీలు అనేది వాళ్ళకి ఏదో ఒక దేవుడు మాత్రమే పూనకం చూపిస్తే అది పవర్ఫుల్గా ఉంటుంది. ఈ శివశక్తుల కన్నా చాలా పవర్ఫుల్. అంటే ఒకే దేవుడు వాళ్ళకు అంత మంత్రశక్తితోటి వాళ్ళ పవర్ఫుల్. అంటే వాళ్ళకు సంసారం ఉండదు. ఈ మొ ఇంకా ఇప్పుడంటే మనము ఈ జోగినీలు వాళ్ళ చుట్టూ మొగోళ్ళే ఉంటారు కాబట్టి ఇంకా అంటే వాళ్ళకు మగ వాసన, ఒకవేళ ఆడవాళ్ళు జోగినీలుగా ఉంటే మగ వాసన ఉండదు. ఒకవేళ మగవాళ్ళే జోగినీలుగా ఉంటే వాళ్ళకి ఆడవాసన కూడా ఉండదు. అంటే వాళ్ళు చిరాకు పడుతుంటారు, చూడంగానే చిరాకు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక దేవుని కాడనో ఏదో సేవలు చేసుకొని బతుకుతుంటారు వాళ్ళు. ఈ అఘోరీలు ఎట్లనో అఘోరీలోమో వాళ్ళు వెళ్ళిపోతారు, ఈ అంటే మనుషుల జనాల మధ్యలో ఉండకుండా వెళ్ళిపోతారు. కానీ ఈ జోగినీలు అట్లా కాదు, సమాజంలోనే ఉంటూ వాళ్ళ యొక్క శక్తిని పది మందికి చూపిస్తుంటారు అన్నమాట. ఇది జోగిని వ్యవస్థ. ఇది చిన్న వాళ్ళకు చిన్నగా ఉన్నప్పటి నుంచి దేవుళ్ళు అనేది వస్తుంటారు వాళ్ళు. అంటే వాళ్ళకు ఒకే దేవుడు అని వస్తుంది. సెకండ్ కేటగిరీ నుంచి ఎట్లా వస్తారు అంటే ఈ సెకండ్ కేటగిరీ అనే వాళ్ళు వీళ్ళకు ఏ అంటే వీళ్ళు భక్తితోటి ఉంటారు చాలా. అంటే దేవుడు అంటే పరవశించిపోతుంటారు. వీళ్ళకి ఇంటి ఇలవేల్పు, వీళ్ళకు అంటే ఇంటి ఇలవేల్పు వీళ్ళు వంశపరంగా ఒకరిని ఒకరిని ఎన్నుకుంటూ వస్తుంది కదా. వీళ్ళను శివశక్తులుగా అంటే శివశక్తులకు మళ్ళీ వీళ్ళు ప్రత్యేకించి సపోజ్ నేనున్నా కదా, నేను మా ఇంటి ఇలవేల్పు అనేది మాకు వస్తుంది అనుకో, నేను పూజించేది నేను అంటే ఎక్కువగా పూజించేది శివుడిని. అంటే శివుడిని అమ్మవారి అర్ధనారీశ్వరులు కదా, అంటే శివుడు వస్తాడనమాట. అంటే మనం పూజించే దేవుడు కూడా మనకు వచ్చే అంటే మన ఇష్టదైవము అంటారు కదా, ఇష్టదైవము అంటే శివపార్వతులు కదా, అంటే అర్ధనారీశ్వరులు కదా, వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. కులదైవము ఎలాగో మన వంశపరంపరంగా ఎవరికొకరికి వస్తూనే ఉంటుంటుంది. అంటే ఒకరి కాలం జల్లంగానే ఇంకొకరిని ఎన్నుకుంటూ ఉంటుంది, ఒకరి కాలం జల్లంగానే ఇంకొకరిని ఇట్లా ఇలవేల్పు. ఇది సెకండ్ కేటగిరీకి వస్తుంది. అయితే ఇట్లా వీళ్ళు ఇప్పుడు నేను ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు ఇంటి ఇలవేల్పు అయిపోయింది, ఇష్టదైవం అయిపోయింది. తర్వాత నేను అమ్మో నాకు మళ్ళీ ఈ శివుడు వల్ల నాకేం లాభం జరుగుతలేదు అని నేను మళ్ళీ నరసింహస్వామిని పూజించిన అనుకోండి, ఆయనని ఇష్టపూర్తిగా పూజించుకొని ఆయన మంత్రాన్ని జపమో ధ్యానమో చేస్తుంటే మళ్ళీ ఆయన వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇట్లా రెండు మూడు దేవుళ్ళని ఎక్కువగా పూజిస్తే వీళ్ళు ఏ గుడికి పోతే ఆ దేవుని ఆవాహంలో అయిపోవచ్చు.
సెకండ్ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఏ గుడికి పోయినా ఆ గుడిలో ఉన్న దేవుణ్ణి వీళ్ళు అంటే ఫస్ట్ పలికేది మాత్రము వీళ్ళు వీళ్ళ ఇంటి ఇలవేల్పునే పలుకుతారు. వీళ్ళకి ఫస్ట్ స్టార్ట్ ఏ గుడికి పోయినా వీళ్ళు మాతాపితలను శివపార్వతులనే తలుచుకోక తప్పదు. అంటే శివపార్వతులే అందరికీ వస్తారు కాబట్టి వీళ్ళు ఇంటి ఇలవేల్పును తలుచుకున్న తర్వాతనే వేరే దేవుడు అనేది ఆవాహం అవుతాడు. వీళ్ళు సెకండ్ కేటగిరీ రావచ్చు ఒక్కరికి ఇద్దరు, కానీ మనము ఇంతమంది దే అది ఎప్పుడు వస్తారు, ఎప్పుడు పడితే అప్పుడు రాదు. ఎప్పుడు పడితే అప్పుడు వేరే మన ఇంటి ఇంటి ఇలవేల్పు తప్ప వేరే దేవుళ్ళు వస్తారంటే మళ్ళీ మనం ఆలోచించాల్సింది. అట్లా రాకూడదు. మన ఇంటి ఇలవేల్పు మాత్రమే మనకు రావాలి. అది ఎక్కడ పడితే అక్కడ రావచ్చు. అంటే మనము రప్పించుకుంటేనే, మనము ప్రశాంతంగా కూర్చొని పూజా మందిరంలో గుళ్ళోనే అక్కడ వేరేతో అలా ఉంటే రాదు. కాబట్టి మనకు ఇట్లా ఉంటుంది. ఈ థర్డ్ కేటగిరీకి వస్తారు కదా, వీళ్ళకు అంటే ఎక్కువ స్తోత్రాలు చదువుతుంటారు వీళ్ళు. ఈ లలిత సహస్రనామం కానీ ఇట్లా కొన్ని స్తోత్రాలను వీళ్ళు ఎక్కువగా చదవడము, పాటలు పాడడం, మంచి మంచి పాట దేవుడి మీద పాటలు పాడుతుంటారు కదా, వీళ్ళకి పాటలు పాడడము. అయితే వీళ్ళకి దేవుళ్ళు రాదు, దేవుళ్ళు వచ్చినట్లు ఆవలింతలు వస్తుంటాయి, అదేవిధంగా అప్పుడప్పుడు డేపులు వస్తుంటాయి. కానీ వీళ్ళకి దేవుడు ఏ దేవుడు అనేది పూర్తిగా రాడు. వీళ్ళు థర్డ్ కేటగిరీ కిందకి వస్తారు. చాలామంది ఇక్కడ ఈ థర్డ్ కేటగిరీ వాళ్ళు లే ఎక్కువ మోసపోతున్నారు. ఎందుకంటే ఏదైనా ఒక లలిత సహస్రనామం చదివినా మనము ఎక్కడన్నా ఏదైనా ఒక మంత్రాన్ని జపం చేస్తున్నా, ధ్యానం చేస్తున్నా వాళ్ళకు ఆ దేవుడి యొక్క ఆరాశక్తులు వాళ్ళ చుట్టూ తిరుగుతాయి. కాకపోతే వాళ్ళకి ఇంటి ఇలవేల్పు కాదు కదా, ఇంటి ఇలవేల్పు కాదు కాబట్టి వాళ్ళకి వచ్చే అవకాశం లేదు. కాకపోతే వాళ్ళ ఆరాశక్తులు వాళ్ళ లోపల నుంచి అంటే ఆవలింత వాళ్ళకి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఆవలింతల రూపంలోనో డేపుల రూపంలోనో ఎవరైనా ఎదురుగా వస్తే వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ ఉంటే అక్కడ నుంచి వెళ్ళిపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళు ఏమనుకుంటారు అంటే వీళ్ళు ఎక్కడన్నా దేవుడు వచ్చే వాళ్ళ దగ్గరికి పోతే మీకు పలానా అమ్మవారి అంటే అమ్మవారి నీడలు ఉన్నాయని చెప్తారన్నమాట. కాబట్టి అప్పుడు ఇంకా వాళ్ళకు నుంచి ఇంకా వాళ్ళను సర్వం నాకు ఇస్తారు. అంటే ఈ మీరు ఇంక ఈ పండుగ చేయాలి, ఆ పండుగ చేయాలి, ఇంక ఇవి చేయాలి, అవి చేయాలి, ఎందుకంటే వీళ్ళకు తెలియదు కదా. కాబట్టి మనం చూసుకోవాలి, మనమే చూసుకోవాలి. నేను రోజు లలిత సహస్రనామం చదువుతున్నా, నాకు ఇలా అవుతుంది, నా ఎందుకు మా ఇంటి ఇలవేల్పులు ఎవరైనా ఉన్నారా? ఇంటి ఇలవేల్పులు ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు బయటపడుతుంది. ఇన్ని సంవత్సరాలైనా బయటపడతలేదు అంటే నేను చేసే జపం వలన, నేను చేసే ధ్యానం వలన ఇలా జరుగుతుంది అని మీరు అలాగే నమ్ముకొని ఉంటే మీకు ఏమి ఇబ్బంది. మీరు ఇక్క ఎప్పుడైతే ఈ మీ నమ్మకాన్ని వదిలి వేరే వాళ్ళ దగ్గరికి పోయిండ్రంటే మీకు అమ్మవారు అనేది రివర్స్ తిప్పేది. అంటే నేను ఉండంగా కూడంగా అంటే నన్ను నమ్మకుండా ఎవరినో నమ్ముతావు. అందుకే నేను చాలాసార్లు చెప్తాను, దేవుని నమ్మితే వేరే వాళ్ళను నమ్మకూడదు, దేవుడే నమ్మాలి. మనకి ఏదన్నా వేరే వ్యక్తుల నుంచి అవసరం పడితే ఆ టైంకు ఏదో ఒక రూపంలో వాళ్ళే మన దగ్గరికి వస్తారు. లేదు సడన్గా మనమే వాళ్ళ దగ్గరికి పోయి ఆ సమస్య తీరిపోతుంది. కానీ మనం ప్రత్యేకించి పోకూడదు. ప్రత్యేకించి వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి ఆనుకొని పూసుకొని రూసుకొని వాళ్ళ అవసరం ఉంటుంది. కొంతమంది చూడ ఎవరితోటైనా అవసరం ఉందంటే ఇంక అయిపోయి ఇంక వాళ్ళ ఇంటికి ఊకే పోవడము, వాళ్ళతో ఎక్కువ మాట్లాడడము, ఇవన్నీ మామూలు వాళ్ళు చేసేవాళ్ళు. మన దేవుడు వచ్చే వాళ్ళు ఇలా చేయకూడదు. మనం దేవుడితో చెప్పుకుంటేనే ఆ టైంకు జరగాల్సిన టైంకు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి మనము ఈ దేవుడు వచ్చే వాళ్ళము ఎక్కువ వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు, వాళ్ళని అడుకోవడం వీళ్ళని అడుకోవడం ఇలా చేస్తున్నందుకే మీకు చాలామందికి ఇబ్బందులు ఈ హెల్త్ ఇష్యూస్. ఎందుకంటే నమ్మకం లేదు, దేవుడు అంటే నమ్మకం లేకుండా వాళ్ళ వీళ్ళ వెంబడి తిరిగి వాళ్ళని పట్టుకోవడం వీళ్ళని పట్టుకోవడం, వాళ్ళని నమ్మడం వీళ్ళని నమ్మడం. ఒక్కసారి మనకు పలానా దేవుడు నీడలు ఉన్నాయి, పలానా దేవుడు వస్తున్నాడు అంటే ఇంక అయిపోయి మనం వాళ్ళని నమ్ముకోవాలి. మనకి ఎప్పుడు ఏం కావాలో అప్పుడు ఆయన ఆ దేవుడు అనేది మనకు రప్పిస్తాడు. కానీ వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు ఎప్పుడు కొంతమంది దే దేవుళ్ళు వచ్చే వాళ్ళు కూడా డబ్బులకు కూడా ఆర్థిక ఇబ్బందులు కూడా వాళ్ళని ఏంది మనము మనసు పూర్తిగా అమ్మవారిని అయ్యవారిని ఎవరో దేవుని నమ్ముకుంటే మనకు రోజు రోజుకు ఈ ఆర్థిక ఇబ్బందిగా మనకు అంటే ఏమన్నా అంటే ఎక్స్ట్రా ఖర్చులు కానీ ఎక్స్ట్రా ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవన్నీ తగ్గిపోతాయి ఆటోమేటిక్. దాని మీద ప్రభావాలు చూపవు, వాటికి రుణాలు కూడా ఖర్చు కావు. మనం ఎప్పుడైతే వేరే వాళ్ళ మీద పడ్డామనుకో అవి పెరిగిపోతుంటాయి, ఇక రుణాలు పోతుంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు నమ్ముకున్నాము అంటే మనము ఇంకా ఎవ్వరి ముందు జాతకం చూడని చేయి చాపకూడదు. ఇంకా అట్లా చూ అట్లా జాపినాము అంటే మనకు దేవుడు అంటే భక్తి లేనట్లు. దేవుడు కూడా మనల్ని అంటే మనల్ని కూడా ఇంకా తిప్పిస్తుంటాడు. ఇంకా పో ఆయన మంచిగా చెప్తాడు, ఈయన మంచిగా చెప్తాడు, పో తిరుగు, ఇంకా నువ్వు తిరుగుతూనే ఉండు అని దేవుడు కూడా మనల్ని తిప్పుతుంటాడు. ఎప్పుడైతే మనం ఇప్పుడు చూడండి మన మనస్సు చూడండి, మన మన ఒకతోటి కూర్చోండి, కూర్చున్నప్పుడు మనం ఏదైనా జపానికో ధ్యానానికో కూర్చున్నాం, మనం ఒక ఆలోచన వస్తే మన ఆలోచన మీద దృష్టి పెడితే ఇంకొక ఆలోచన వస్తుంది. మళ్ళీ ఆలోచన మీద దృష్టి పెడితే ఇంకొక మనం ఆ ఆలోచన వదిలేసి మళ్ళీ దైవనామ ఏదో మంత్రం జపిస్తున్నాం అనుకోండి, ఆలోచన పోయింది కదా అంటే వేరే ఆలోచనలు రానియదు. మళ్ళా మనము చెడు ఆలోచనలు ఎప్పుడైతే ఆలోచిస్తున్నామో ఇంకొక చెడు ఆలోచన ఎంబడే స్టార్టింగ్ అట్లా మనకి ఈ మంత్రం పోయినట్టది, జపం పోయినట్టది, ఈ ఆలోచనలు మన బుర్రలో తిరుగుతుంటాయి. కాబట్టి అందుకే చెడు ఆవాసాలు మనని ఎక్కువగా ఆకర్షణ అవుతుంటాయి. చెడు ఆవాస అంటే ఈ లక్షణాలు మనకు ఆవాహం కాకుండా మనము ఎప్పుడూ దేవుడి యొక్క నామం, సరే మనం ఏదైనా పని చేస్తున్నాం మనసులో అనుకోవడానికి తప్పు లేదు కదా, బయట అంటే అనలేము. కానీ మనము దేవుని మీద కష్టం వచ్చినా వాళ్ళకే చెప్పుకుంటే దాని టైంకు అది ఏదో విధంగా తప్పిస్తాడు.
హండ్రెడ్ పర్సెంట్ తప్పిస్తాడు. మీరు టెన్షన్ పడకూడదు. కాకపోతే ఇక్కడ మన అందరికీ ఉండేది ఏంటి లక్షణాలు, చెడు లక్షణం ఏంటంటే ఓపిక లేదు. ఫస్ట్ ఓపిక, ఏదో ఇవాళ మొక్కినాము రేపే పని అయిపోవాలి, ఈ ఇలా ఉండడం కాబట్టి మనకు ఎక్కడ ఈ పనులు జరగవు, ఈ నమ్మకాలు ఉండవు, ఏవి ఉండవు. కాబట్టి మనము ఎప్పుడే కానీ ఓపిక, మనం దేవుడికి చెప్పినామంటే ఇంక అయిపోయి, ఇంక దాన్ని ఎవరితో ప్రచారం చేయకూడదు. ఇప్పుడు ఎట్లుంటారంటే దేవుడికి దేవుడికి నాకు ఈ కోరిక తీరాలి అని మొక్కినాము, ఆ కోరికను పది మందికి చెప్పుకుంటూ వస్తారు. అది ఇంక ఎక్కడ తీరదో, అది సంవత్సరాలైనా అది ముగిసిపోతుంది. కాబట్టి మనం దేవుడికి ఒక్కటి చెప్పుకొని అది మంచో చెడో నాకు తెలియదు, మంచి అయితే జరిగి చెడు అయితే నాకు నష్టం అయ్యేటట్లయితే వద్దని మనం మొక్కుకున్నాం అనుకోండి, అది మనకు మంచి జరుగుతుంది అంటే ఖచ్చితంగా పని మనకు జరుగుతుంది. మనం ఇంకా ఎవరికి సా చాటింపు వేయకూడదు, పదే పదే దేవుణ్ణి అడగకూడదు. సరే దేవుని ఏమై స్వామి అది మంచిదా చెడుదా దేవుణ్ణి అడిగినా అమ్మ చెప్పేస్తాడు స్వప్నంలో ఏదో ఏదో ఒకలాగా మనకు తెలియజేస్తుంది. ఇంకా అది చెడుగా ఉంటే మనకు స్వప్నంలో కూడా దానివల్ల నష్టం జరుగుతున్నట్టు ఏదో తెలియజేస్తాడు. కాబట్టి ఒక్కరినే నమ్ముకోండి. చెప్పిన కదా, దేవుడు ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు దేవుళ్ళు వస్తారంటే రావచ్చు. అది సెకండ్ కేటగిరీ వాళ్ళకు ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ కేటగిరీ వాళ్ళకు మాత్రము చాలా ఒకే దేవుడు, అది పుట్టుకతోటి ఉంటారు. వాళ్ళు మొత్తం సంసారం ఉండదు, వాళ్ళకు ఏమీ ఉండదు. వాళ్ళు సంసారము, పిల్లలు, వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా రావు కావు. సెకండ్ కేటగిరీలో ఉన్న వాళ్ళకు ఈ శివశక్తుల కిందికి వస్తారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి, వాళ్ళు కూడా రప్పించుకోరు. ఈ థా థర్డ్ కేటగిరీలో ఉన్న వాళ్ళు మాత్రము వీళ్ళు దేవుడు రాడు, కాకపోతే దేవుడు వచ్చి దేవుడు వచ్చే వాళ్ళ లక్షణాల కంటే వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి, ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు వీళ్ళు శ్రద్ధగా పాటిస్తూ ఉంటే, లేదంటే వీళ్ళకి కూడా మళ్ళీ అదొకటి అయిపోతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.